అందరికీ నమస్తే అండి. ఈ వీడియో అయితే కనుక alekya Chitti కోసం అయితే తెలుసుకోవాలనుకున్న వాళ్ళైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. పెద్దల చప్పున సామెత అయితే కనుక ఇప్పుడు నాకు ఒకటి గుర్తుకొస్తూ ఉందండి. ఈ అమ్మాయి వీడియో చూసినప్పుడు నాకు ఒకటే అనిపించింది. ఏంటంటే నోరు మంచిదవుతే ఊరు మంచిదవుతారని పెద్దలు ఊరికనే ఈ సామెత చెప్పలేదండి. నిజంగా ఆ పిల్ల అయితే ఒకప్పుడు ఆ పిల్ల కోసం ఎవరికీ తెలియదు, alekya Chitti కోసం. తను తన ఊరేంటో తెలీదు, పేరేంటో తెలీదు. అయినా కానీ ఛానల్ స్టార్ట్ చేసింది. ఆ ఛానల్ని మంచిగా రన్ చేసుకోవడానికి కారణం తను ఆదరించిన జనాలే అండి. అలాగే అంతగా యూట్యూబ్ సక్సెస్ అయ్యింది కదా అనేసి ఇంతగా ఆదరిస్తున్నారు అనేసి ఒక పచ్చళ్ళ వ్యాపారం కూడా మొదలుపెట్టారు. వాళ్ళైతే ముగ్గురు అక్క చెల్లెళ్ళు. అయితే ఆ వ్యాపారం కూడా చాలా మంచిగానే రన్ అవుతూ ఉందండి. అయితే ఇంతగా రన్ అవ్వడానికి కారణం తను ఆదరించే జనాలు అనే ఒక మాట అయితే తన దృష్టిలో పెట్టుకోలేకపోయిందేమో ఏంటో తెలియదు కానీ తనైతే ఈ రోజునాడు ఈ పరిస్థితిలో ఏ పరిస్థితుల్లో ఉందో తెలుసండి. నిన్న వాళ్ళ అక్క వాళ్ళ చెల్లి కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. తనైతే ఐసీలో ఉందంట, తన హెల్త్ అసలు బాగాలేదు అనేసి. అయితే కొన్ని వీడియోలు కూడా alekya Chitti కూడా రిలీజ్ చేసింది, క్షమించండి ఫ్రెండ్స్ తెలియక నోరు జారానని. ఆ వీడియోని కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు జనాలు. అయితే అమ్మ మీ ఆ అమ్మాయి మీద అంతగా కోపం వచ్చింది అంటే కనుక అమ్మాయి అన్న మాటలు అయితే ఒక ఆడపిల్లగా పచ్చి బూతులు తిట్టడం అనేది తప్పండి. ఇంకోటి ఏంటంటే కనుక ఆ అబ్బాయిని తిట్టడమే కాకుండా వాళ్ళ అమ్మ నాన్న కూడా అన్న అనేది కూడా చాలా రాంగ్. అయితే ఇప్పుడు మనం ఆ అమ్మాయి ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంతగా ఆదరిస్తారో తేడా వస్తే అంతగా తాట తీస్తారనే విషయం అయితే మాత్రం చాలా నేర్చుకోవాలండి ఈ పిల్ల విషయంలో. ఒకప్పుడు ఆ పిల్ల పేరు ఊరు తెలియపోయినా జనాలు ఇంత మంచి స్థితికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఒక చిన్న మాట నోరు జారడం వల్ల అదే జనాలు ఆ పిల్లని ఏకి పారేస్తున్నారనే చెప్పాలి. అయితే అదంతా చేసుకున్నది ఆ పిల్లేనండి, కాదని అన్నాం. కానీ తను చేసిన తప్పును తను తెలుసుకుని క్షమించమని అడిగినప్పుడు ఫ్రెండ్స్ క్షమించవచ్చు కదా. అయితే మన ఎన్నో చూస్తున్నాము, యూట్యూబ్లోనే చూస్తూ ఉన్నాము, చాలామంది చిన్నపిల్లల్ని పాడు చేసి చంపేయడం, ఆడపిల్లల్ని పాడు చేసి చంపేయడం, పెద్దవాళ్ళని ముసలి వాళ్ళని, ఇలా చాలా దారుణమైన ఘటనలు అయితే జరుగుతున్నాయి. వాళ్ళైతే తప్పులు చేసి జడ్జాగా తిరుగుతూ ఉన్నారు. ఈ అమ్మాయి అయితే ఒక మాట ద్వారా, అదే అంటారు కదా మాట జారితే తీసుకోలేము అనేది, అది కూడా నిజమేనండి. ఒక మాట జారడం వల్ల ఆడపిల్లలనో ఏంటో తెలియదు కానీ ఈ రోజైతే చాలా దారుణమైన స్థితిలోనే ఉందని చెప్పాలి. ఫ్రెండ్స్ నిన్న వాళ్ళ వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో లింక్ అయితే కింద ఇస్తాను. ఏంటంటే మూడు నెలల క్రితమే వాళ్ళ నాన్నగారు చనిపోయారంట పాపం. ఇంకొక చావును కూడా మేము చూడాలని అనుకోవట్లేదు. మా చిట్టి అయితే చాలా మంచి అమ్మాయి. అయితే తొందరపాటులో తను అన్న మాటలను బట్టి ఈరోజు ఐసీలో చాలా దారుణమైన స్థితిలో ఉంది అనేసి. ఫ్రెండ్స్ దయచేసి అర్థం చేసుకోండి, తండ్రి లేడు, మగదిక్కులేని ఇల్లు, ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళు బ్రతుకేదో వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. తను అన్న మాటలను బట్టి క్షమించమని అడిగింది కదా ఫ్రెండ్స్, క్షమించండి. అయితే నేను చెప్తే వినాలి అని కాదు, కానీ నా మొన్న ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో కొంతమంది నెగిటివ్గా కామెంట్ చేశారు, పాజిటివ్గా కూడా కామెంట్ చేశారు. అంటే అందులో ఒక పది మందిలో ఒక్కరైనా వీడియోని అర్థం చేసుకుని ఉండి వాళ్ళని ట్రోల్ చేయకుండా ఉంటే మంచిదని నేను ఆ వీడియో చేశాను. అలాగే ఆ వీడియోని ఆదరించినట్లు ఈ వీడియోని కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి ఎప్పటికైనా మంచిగానే వెళ్తూ ఉంటుంది, చెడు అనేది ఎప్పటికొకప్పుడు బయటపడుతుంది. అది మనం అలేఖ్య ద్వారా తెలుసుకున్నాం. తనలో కొన్ని మంచి క్వాలిటీలు ఉండడం ద్వారా ఇప్పటి వరకు తన ఛానల్ అవనివ్వండి, తన వ్యాపారం అవనివ్వండి, మంచిగానే రన్ అయ్యింది. ఎప్పుడైతే తన మాటల ద్వారా తన్ని ఆదరించిన జనాల్నే తక్కువగా చులకనగా మాట్లాడిందో ఆ అమ్మాయి పరిస్థితి అయితే ఈరోజు చాలా దారుణమనే చెప్పాలి. ఇప్పుడు తన మ్యాటర్ ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటే అండి. అయితే మనం ఎంతో ఆదరించే జనాల్ని ఎప్పుడు కూడా తక్కువగా మాట్లాడకూడదు అనేసి. మనం ఈ యూట్యూబ్ అనేది మనం పబ్లిక్లోకి చెప్తూ ఉండేది ఒక మ్యాటర్ అండి. మన ఇంట్లో జరిగే ప్రతిదీ కూడా పబ్లిక్ చూస్తూ ఉంటారని మాట విషయంలో అవనివ్వండి, ప్రవర్తన విషయంలో అవనివ్వండి, చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ మ్యాటర్ alekya matter అయితే మనకు చెప్తూ ఉన్నదని నేను అనుకుంటూ ఉన్నాను. దయచేసి ఆ పిల్ల వాళ్ళ అక్క వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉన్నారు ఫ్రెండ్స్. దయచేసి విడిచిపెట్టండి వాళ్ళని. సో పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా అమ్మాయి మీద కామెడీ వీడియోలు చేస్తూ ఉన్నారు. అంటే అమ్మాయి అంత దారుణంగా మాట్లాడింది. అయితే చేసిన తప్పుకి క్షమాపణ అడిగినప్పుడు క్షమించడం అనేది ఒక మనుషులుగా మనకు ఉండాలండి. సాటి మనిషిని క్షమించడం అనేది ఒక మంచి గుణమనే చెప్పాలి. దయచేసి అర్థం చేసుకుని ఆ పిల్ల బ్రతుకు వాళ్ళు బ్రతుకుతామంటున్నారు. ఇంకా మేమైతే పచ్చల వ్యాపారం కానీ యూట్యూబ్ కానీ విడిచిపెట్టేస్తాము, మా బ్రతుకు మేము బ్రతుకుతాం, దయచేసి మమ్మల్ని విడిచిపెట్టండి అని వాళ్ళు బ్రతిమలాడుతూ ఒక వీడియో చేశారు. నేను కామెంట్ బాక్స్లో అయితే లింక్ ఇస్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక పది మందిలో ఒక్కరైనా కానీ అర్థం చేసుకుంటారని అయితే వీడియో చేస్తున్నాను. నా మాట వింటారని కాదు కానీ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends.